항상 거짓과 싸워서 승리하게 될 때는 반드시 거기에는 열심 있는 믿음으로 이루어지는 그 기도의 힘과 역사가 있었다는 것을 열왕기상 18장에서
అబద్ధమునకు వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో విజయం సాధించినప్పుడెల్లా అది ఎల్లప్పుడూ ఉత్సాహపూరితమైన విశ్వాసంతో ప్రేరేపించబడిన ప్రార్థన యొక్క శక్తి మరియు ప్రభావంతో కూడి ఉంటుంది. దీనిని 1 రాజులు 18వ అధ్యాయంలో చూద్దాం.
18장 36절입니다.
18వ అధ్యాయం 36వ వచనము.
저녁 소제 드릴 때에 이르러 선지자 엘리야가 나아가서 말하되 아브라함과 이삭과 이스라엘의 하나님 여호와여, 주께서 이스라엘 중에서 하나님이 되심과 내가 주의 종임과 내가 주의 말대로 이 모든 일을 행하는 것을 오늘날 알게 하옵소서.
అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఈలాగు ప్రార్థన చేసెను: యెహోవా, అబ్రాహాము ఇస్సాకు ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలీయుల మధ్య నీవు దేవుడవై యున్నావనియు, నేను నీ సేవకుడనై యున్నాననియు, ఈ కార్యములన్నీయు నీ సెలవుచేత చేసితిననియు ఈ దినమున కనుపరచుము.
여호와여, 내게 응답하옵소서.
యెహోవా, నా ప్రార్థన ఆలకించుము.
내게 응답하옵소서.
యెహోవావైన నీవే దేవుడవై యున్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగచేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
이 백성으로 주 여호와는 하나님이신 것과 주는 저희의 마음을 돌이키게 하시는 것을 알게 하옵소서 하며, 이제 이렇게 기도를 이제 열심히 하고 나니까 38절입니다.
ఇంత హృదయపూర్వకంగా ప్రార్థించిన తర్వాత 38వ వచనము.
이에 여호와의 불이 내려서 번제물과 나무와 돌과 태우고 또 도랑의 물을 핥은지라.
అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను. అంతట జనులందరూ దాని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి.
모든 백성이 보고 엎드려 말하되 여호와 그는 하나님이시로다. 여호와 그는 하나님이시로다 하니, 엘리야가 저희에게 이르되 바알의 선지자를 잡되 하나도 도망하지 못하게 하라며 곧 잡은지라.
అప్పుడు ఏలీయా ఒకనినైన తప్పించుకుని పోనీయక బయలు ప్రవక్తలను పట్టుకునుడని వారికి సెలవీయగా జనులు వారిని పట్టుకునిరి. ఏలీయా కీషోను వాగు దగ్గరకు వారిని కొనిపోయి అక్కడ వారిని వధించెను.
엘리야가 저희를 실내로 데려다가 거기서 죽이더라 그랬습니다. 바알 숭배하는 거짓 선지자들 850인과 하나님을 섬기는 참선지자 엘리야가 이제 과연 누가 진정한 살아계신 신인지 한번 확인을 해보자고 이렇게 해서 이제 그 짐승을 잡아다가 번제단을 그 설치를 하고 거기에 불로서 응답하는 신이 참신인 걸로 이제 확증을 하자라고 하면서 모두가 기도를 했습니다.
బయలు దేవతను ఆరాధించిన 850 మంది అబద్ధ ప్రవక్తలు మరియు దేవుణ్ణి సేవిస్తున్న నిజమైన ప్రవక్తయైన ఏలియా, నిజమైన జీవముగల దేవుడు ఎవరో చూద్దాం అని ప్రతిపాదిస్తూ, రండి ఒక జంతువును బలిదానము చేద్దాం, దహన బలి కొరకు ఒక బలిపీఠాన్ని నిర్మించి అగ్నితో సమాధానమిచ్చువారే నిజమైన దేవుడు అని చెప్పి వారందరూ దానికి అనుగుణంగా ప్రార్థించారు.
거짓 선지자는 거짓 선지자대로 자기 신을 부르고 기도했고, 엘리야는 엘리야대로 하나님께 이와 같이 간절히 기도했을 때 결국 여호와 하나님을 섬겼던 엘리야에게 하나님께서 그 기도의 응답을 내려주었습니다.
అబద్ధ ప్రవక్తలు వారి మార్గంలో వారి దేవుళ్లకు ప్రార్థించెను మరియు ఏలియా తన మార్గంలో దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థించెను. అంతిమంగా ఏలియా సేవించిన దేవుడైన యెహోవా అతని ప్రార్థనకు సమాధానమిచ్చెను.
이와 같이 하나님이 참되다는 사실도 기도를 통해서 증명을 했고, 또 다니엘 같은 선지자가 사자굴 속에 들어가서 거기에서 사자의 먹이가 되지 아니하고 그 모든 위기를 극복할 수 있었던 것도 역시 하나님으로 말미암아서 비롯되었던 그 믿음으로 말미암아 비롯되었던 기도의 그 역사가 그 가운데 있었기 때문입니다.
దేవుడు సత్యవంతుడు అనే సత్యము ప్రార్థనల ద్వారా నిరూపించబడెను. అన్ని కష్టాలను జయిస్తూ ప్రవక్తయైన దానియేలు సింహాల గుహలోకి ప్రవేశించి సింహాల ఆహారంగా మారకపోవడానికి కారణం దేవుని యందు విశ్వాసం నుండి ఉద్భవించిన ప్రార్థనల వల్ల.
엘리야와 같이 열심히 기도해서 하나님이 참신이시다는 사실을 기도를 통해서 증명받고, 또 다니엘과 같이 어떤 그 위기적 상황에서도 기도의 그 힘으로 구원을 받을 수 있었던 이 같은 그 역사가 오늘날 여러분과 저에게 모두 임하기를 간절히 바라면서 마태복음 7장 7절의 말씀을 보겠습니다.
ప్రార్థనల ద్వారా దేవుడే నిజమైన దేవుడని ఏలియా నిరూపించినట్లుగా మరియు కష్టతరమైన పరిస్థితులలో ప్రార్థనల యొక్క శక్తి ద్వారా దానియేలు రక్షింపబడినట్లుగానే ఈ యుగంలో మనకు అటువంటి కార్యాలు జరుగుతాయని నేను హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. రండి మత్తయి 7వ అధ్యాయం 7వ వచనాన్ని చూద్దాం.
అడుగుడి మీకియ్యబడును.
구하라 그러면 너희에게 주실 것이요 라고 했습니다. 누가 우리에게 주신다고요?
దానిని మనకు ఎవరు ఇస్తారు? మనం అడిగినది ఖచ్చితంగా ఇచ్చునని దేవుడు సెలవిచ్చారు.
하나님께서 우리에게 우리가 구하는 그것을 반드시 주신다고 했습니다.
దేవుడు దానిని ఇచ్చుదరని చెప్పినట్లయితే మనం దానిని నమ్మగలము.
하나님이 주신다면 믿으시면 되겠습니다. 그럼 우리에게 주시기 위해서는 우리가 어떤 행동을 취해야 되겠습니까?
అయితే అది మనకు ఇవ్వబడుటకు మనం ఏ క్రియలు తీసుకోవాలి? మనం తప్పక అడగవలసిన మరియు వెదకవలసిన వారిగా ఉండవలెను.
구하는 일은 우리가 해야 되겠습니다.
ఏమీయూ అడగకుండా నిశ్చలంగా కూర్చుని దేవునికి సమస్తము తెలుసునని మరియు స్వయంచాలకంగా మనకు అది ఇచ్చునని తలంచటం ఆమోదయోగ్యం కాదు.
구하지도 않고 뭔가 가만히만 있어도 하나님이 다 아시고 이렇게 주실 것이라 그것은 안 되겠죠. 반드시 성경에서도 구하라 그러면 너희에게 주실 것이요, 찾으라.
ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథం కూడా అడుగుడి మీకియ్యబడును, వెదకుడి మీకు దొరుకును చెబుతోంది.
구하는 일도 우리의 몫이고 찾는 일도 우리의 몫입니다.
అడగటం మన భాగము మరియు వెదకటం కూడా మన భాగము. ఆ తర్వాత ఫలితము వాటిని నెరవేర్చుటకు దేవుని యొక్క భాగము.
그 뒤의 결과는 하나님께서 이루어 주실 몫입니다.
అడుగుడి మీకియ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
구하라 그러면 너희에게 주실 것이요, 찾으라 그러면 찾을 것이요, 문을 두드리라 그러면 너희에게 열릴 것이니 구하는 이마다 얻을 것이요.
అడుగు ప్రతివాడును పొందును. అడుగు ప్రతివాడును అని వ్రాయబడియున్నందున అడిగే ప్రతి ఒక్కరికీ లభిస్తుంది దీని యొక్క అర్థం.
구하는 이마다 하니까 전부 구하는 이마다 얻을 것이요. 그렇다면 이 말씀에 우리가 역설적으로 한번 본다면 구하지 않는 이마다 어떻게 된다는 뜻도 됩니까?
అయితే మనం దీనిని విలోమంగా పరిగణించినట్లయితే అడగని వారికి ఇది ఏమి సూచిస్తుంది? వారు పొందుకొనరు.
얻지 못할 것이요. 찾는 이가 찾을 것이요.
అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
두드리는 이에게 열릴 것이니라. 너희 중에 누가 떡을 달라 하면 돌을 주며 생선을 달라 하면 뱀을 줄 사람이 있겠느냐?
మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై యుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగియుండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
너희가 악한 자라도 좋은 것으로 자식에게 줄 줄 알거든 하물며 하늘에 계신 너희 아버지께서 구하는 자에게 좋은 것으로 주시지 않겠느냐? 하늘 아버지께서 구하는 자에게 좋은 것으로 주시지 않겠느냐라고 했습니다.
అడిగేవారికి మీ పరలోక తండ్రి ఇంకా ఎంత ఎక్కువగా మంచి విషయాలు ఇచ్చును.
우리가 하나님의 뜻대로 믿음을 가지고 열심히 간구했을 때 위에서는 내려다 보시고 얼마나 참 그 기도의 정성을 귀하게 보시겠습니까?
విశ్వాసంతో దేవుని చిత్తానుసారంగా మనం హృదయపూర్వకంగా ప్రార్థించినప్పుడు పైనుండి వచ్చే మన ప్రార్థనల యొక్క నిజాయితీని ఆయన ఎంత ప్రియమైనదిగా భావిస్తారు. ఆయన అన్నిటికీ సమాధానమిస్తారు.
해결해 주십니다. 이걸 여러분들이 믿어주셔야 되겠습니다.
మీరు ఈ నిజాన్ని నమ్మవలెను.
그러나 한 가지 분명히 해야 할 것은 구하는 일과 찾고자 하는 일과 문을 두드리는 이와 같은 것은 우리가 해야 할 몫입니다.
ఏమైనా తప్పక స్పష్టం చేయవలసిన ఒక విషయం ఏమనగా అడగటం, వెదకటం మరియు తట్టటం మన పాత్ర. ఇది మనపై ఆధారపడి ఉంటుంది.
이렇게 했을 때 이와 같은 일들이 발생하게 됩니다.
మనమిది చేయనప్పుడు అటువంటి విషయాలు జరుగును.